ఏం పాట పాడాలి?
ఓపెన్
పడేసా అన్నదా? పడేసా అన్నదా? ఓరి ఓరి సాయన్న పండుగల్ల సాయన్న, ఓరి ఓరి సాయన్న పండుగల్ల సాయన్న, కులానికి తెలుగోడు పండుగల్ల సాయన్న, కులానికి తెలుగోడు పండుగల్ల సాయన్న. పుట్టిందేమో మెరుగని పల్లె, పెరిగిందేమో మెరుగని పల్లె, పుట్టిందేమో మెరుగని పల్లె, పెరిగిందేమో మెరుగని పల్లె. ఆడు పాలమూరి జిల్లాలోన పులి పిల్ల పుట్టినాడు, పాలమూరి జిల్లాలోన పులి పిల్ల పుట్టినాడు. పుట్టిందేమో మెరుగని పల్లె, పెరిగిందేమో మెరుగని పల్లె, పుట్టిందేమో మెరుగని పల్లె, పెరిగిందేమో మెరుగని పల్లె. కన్నా తల్లి సాయమ్మార పండుగల్ల సాయన్న, కన్నా తల్లి సాయమ్మార పండుగల్ల సాయన్న, వాడి కన్నా తల్లి వంతయ్యార పండుగల్ల సాయన్న, కన్నా తల్లి వంతయ్యార పండుగల్ల సాయన్న. ఎగరియాన పుట్టినాడు పండుగల్ల సాయన్న, ఆ ఎగరియాన పుట్టినాడు పండుగల్ల సాయన్న.
వాడు సింహము కల్లా పుట్టినాడే పండుగల్ల సాయన్న. వాడు సింహము కల్లా పుట్టినాడే పండుగల్ల సాయన్న. వాడు కులానికి తెలుగోడు పండుగల్ల సాయన్న. కులానికి తెలుగోడు పండుగల్ల సాయన్న. మూడు కన్న పెట్టారేమో పున్నది సాయన్నకు. మూడు కన్న పెట్టారేమో పున్నది సాయన్నకు. ఏదా ఏడు జన్ల పెట్టారేమో పున్నది సాయన్నకు. వాడు ఎక్కడియాల పుట్టినాడే పండుగల్ల సాయన్న. వాడు ఎక్కడియాల పుట్టినాడే పండుగల్ల సాయన్న. అంతా పోయి అంతా పోయి 12 ఏళ్ల బాలుడాయే. ఇంకా పోయి అంతా పోయి 12 ఏళ్ల బాలుడాయే. గప్పుడేమి చేసినాడే పండుగల్ల సాయన్న. గప్పుడేమి చేసినాడే పండుగల్ల సాయన్న. వాడు పుండి కూర ఏరో మంట పులిగంతూలు కొట్టాలి. పుండి కూర ఏరో మంట పులిగంతూలు కొట్టాలంటే సింహములకు కొట్టావంటే పండుగల్ల సాయన్న. సింహములకు కొట్టావంటే పండుగల్ల సాయన్న. అమ్మమ్మారో సాయమ్మారో కన్నా తల్లి సాయమ్మారో. అమ్మమ్మారో సాయమ్మారో కన్నా తల్లి సాయమ్మారో. యమని మాటలంటున్నది కన్నా తల్లి సాయమ్మ. యమని మాట, యమని మాట,
కన్నా తల్లి
యమని మాట,
యమని మాట, యమని మాట.
కానుందానే క్రమున్నాది పోలీసులకస్తున్నది. కానుందానే క్రమున్నాది పోలీసులకస్తున్నది. మందిని కొట్టవకు
ఏమని మాట, ఏమని మాట?
యమని మాటలంటున్నాడే పండుగల్ల సాయన్న. పాలమూరి జిల్లాలోను 14 తాలూకాలు. పాలమూరి జిల్లాలోను 14 తాలూకాలు. నన్ను పట్టే మొనగాడు ఏ జిల్లాకు పుట్టలేదు.
నన్ను బట్టే మొనగాడు ఏ జిల్లాకు పుట్టాలేదు.
నన్ను పట్టే మొనగాడు ఏ జిల్లాకు పుట్టలేదు.
నన్ను బట్టే మొనగాడు ఏ జిల్లాకు పుట్టాలేదు.
దేవుడైతే ఉన్నాడు కొడుకు పండుగల్ల సాయన్న.
దేవుడైతే ఉన్నాడు కొడుకు పండుగల సాయన్న.
దేశం బాయిలలో తానే పండుగల్ల సాయన్న.
దేశం పండుగల సాయన్న.
రాజ్యం బాయిలలో తానే పండుగల్ల సాయన్న.
రాజంబాయి తానే పండుగల సాయన్న.
చాలికొస్తున్నాడే పండుగల్ల సాయన్న.
యానుంచాడికొస్తున్నాడే పండుగల సాయన్న.
అమ్మమ్మార సాయమ్మార కన్నా తల్లి సాయమ్మారో.
అమ్మమ్మార సాయమ్మార కన్నా తల్లి సాయమ్మ.
అమ్మమ్మార సాయమ్మార కన్నా తల్లి సాయమ్మారో.
అమ్మమ్మార సాయమ్మార కన్నా తల్లి సాయమ్మ.
యమని మాటలంటున్నాడే పండుగల్ల
ఏమని మాటలంటున్నాడే పండుగొల్ల సాయన్న. ఏమని మాటలంటున్నాడే పండుగొల్ల సాయన్న.
ఏమని మాట, ఏమని మాట, ఏమని మాటలంటున్నాడే పండుగొల్ల సాయన్న.
ఏమని మాటలంటున్నాడే పండుగొల్ల సాయన్న.
పాలమూరు జిల్లాలోన 14 తాలూకాలు,
పాలమూరు జిల్లాలో 14 తాలూకాలు,
పాలమూరు జిల్లాలోన 14 తాలూకాలు,
పాలమూరు జిల్లాలో 14 తాలూకాలు.
నన్ను మొనగాడు ఏ జిల్లాకు పుట్టలేదు,
నన్ను బట్టే మొనగాడు ఏ జిల్లాకు పుట్టలేదు,
నన్ను పట్టే మొనగాడు ఏ జిల్లాకు పుట్టలేదు,
నన్ను బట్టే మొనగాడు ఏ జిల్లాకు పుట్టలేదు.
నన్ను చాడికొచ్చినాడు పండుగ సాయన్న,
యనుంచాడికొచ్చినాడే పండుగొల్ల సాయన్న.
నన్ను చాడికొచ్చినాడు
పండుగొల్ల సాయన్న.
యనుంచాడికొచ్చినాడే పండుగొల్ల సాయన్న.
తల్లి కాళ్ళు మొక్కినాడు పండుగ సాయన్న,
తల్లికాలు పట్టినాడు పండుగొల్ల సాయన్న.
తల్లి కాళ్ళు మొక్కినాడు పండుగ సాయన్న,
తల్లి కాలు మొక్కినాడు పండుగొల్ల సాయన్న.
దేశం బయలునాడు పండుగ సాయన్న,
దేశం బయలునాడే పండుగొల్ల సాయన్న.
దేశం బయలునాడు పండుగ సాయన్న,
దేశం బయలునాడే పండుగొల్ల సాయన్న.
చాడికొచ్చినాడు పండుగ సాయన్న,
యనుంచాడికొచ్చినాడే పండుగొల్ల సాయన్న.
చాడికొచ్చినాడు పండుగ సాయన్న.
యనుంచాడికొచ్చినాడే పండుగొల్ల సాయన్న.
ఆరు మంది దోస్తులను కలిగినట్టు సాయి గారు,
ఆరు మంది దోస్తులను కలిగినట్టు సాయి గారు. ఆరు మంది దోస్తులను కలిగినట్టు సాయి గారు. రాము రాము రామన్నాడు చేపల గూడె కన్నా. రాము రాము రామన్నాడు చేపల గూడె కన్నా.
వాడంబాడి దోస్తున్నారు పండుగల్ల సాయన్నాకు,
వాడంబాడి దోస్తున్నారు పండుగల్ల సాయన్న.
వానంబాడి దోస్తున్నారు పండుగల్ల సాయన్నాకు,
వాడంబాడి దోస్తున్నారు పండుగల్ల సాయన్న.
వారు మంది దోస్తులను ఎంట వాడు పెట్టుకొని,
ఆరు మంది దోస్తులను
వారు మంది దోస్తులను ఎంట వాడు పెట్టుకొని జనుంచాలి కొట్టున్నాడు పండు గొల్ల సాయన్న.
నుంచాడి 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 పండుగల్ల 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 నుంచాడి పండుగల్ల నుంచాడికొచ్చినాడే పండుగల్ల సాయన్న.
వాడు జనుంచాలి కొట్టున్నాడు పండు గొల్ల సాయన్న. వాగన్యానే ఉండదు కొడుక తండ్రి గొక్క మైసమ్మేమో. వాగన్యానే ఉండదు కొడుక తండ్రి గొక్క మైసమ్మాను. శుక్రవారము దినము నాడు కాయ సక్కరిస్తానానే. శుక్రవారము దినము నాడు కాయ సక్కరిస్తానానే. మగులాలి కందుర చేస్తా పండు గొల్ల సాయన్న. మగులాలి కందుర చేస్తా పండు గొల్ల సాయన్న. వాడు చేస్తానని మొక్కి నాడే పండు గొల్ల సాయన్న. గప్పుడేమి చేసి నాడే పండు గొల్ల సాయన్న. గప్పుడేమి చేసి నాడే పండు గొల్ల సాయన్న. గప్పుడేమి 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 పండుగల్ల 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 కప్పుడేమి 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 చేసినాడే పండుగల్ల సాయన్న. జనుంచాలికొచ్చినాడే పండుగల్ల సాయన్న. జనుంచాలికొచ్చినాడే పండుగల్ల సాయన్న. వారు మంది దోస్తులను ఎంత వాడు మెచ్చుకొని, వారు మంది దోస్తులను ఎంత వాడు మెచ్చుకొని, వగన్యానే ఉన్నది కొడుక తండ్రి గొప్ప మైసమ్మేమో. అగన్యానే ఉన్నది కొడుక తండ్రి గొప్ప మైసమ్మేమో.
మషమతానికొచ్చి నాడే పండుగొల్ల సాయన్న.
సమతారికొచ్చినాడే పండుగల్ల సాయన్న.
మషమతానికొచ్చి నాడే పండుగొల్ల సాయన్న.
సమతారికొచ్చినాడే పండుగల్ల సాయన్న.
వాడు ఏమని మాటలన్నాడు కొడుకు పండుగొల్ల సాయన్న.
యమని మాటలన్నాడు కొడుకు పండుగల్ల సాయన్న.
ఏమని మాట,
యమని మాట, యమని మాట, పండుగల్ల పండుగల్ల పండుగల్ల. యమని మాట, యమని మాట, యమని మాటలన్నాడు కొడుకు పండుగల్ల సాయన్న.
ఏమని మాటలన్నాడు కొడుకు పండుగొల్ల సాయన్న.
యమని మాటలన్నాడు కొడుకు పండుగల్ల సాయన్న.
గపోడేమి చేసి నాడే పండుగొల్ల సాయన్న. గపోడేమి చేసి నాడే పండుగొల్ల సాయన్న. నా యమని మాటలన్నాడు కొడుకు పండుగొల్ల సాయన్న. నా యమని మాటలన్నాడు కొడుకు పండుగొల్ల సాయన్న. నా యమని నాడే పండుగొల్ల సాయన్న. నాయను చాడి నారాయణ చాడి నారాయణ చాడి పండుగొల్ల నా పండుగొల్ల నా పండుగొల్ల నాయను చాడి నారాయణ చాడి ఎను చాడికొచ్చి నాడే పండుగొల్ల సాయన్న. వారు మంది దోస్తులను టేకు చెట్టు ఎక్కించిండు చెండు. వారు మంది దోస్తులను టేకు చెట్టు ఎక్కించిండు.
మంది దోస్తులను
ఒకడిగా మొనగాడు సడా కూల నిలవాడు. వాడు ఒకాడేమో మొనగాడు సడా కూల నిలవాడు. యమని మాటలంటున్నాడు పండుగ సాయన్న. యమని మాట, యమని మాట, యమని మాట, పండుగల్ల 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 యమని మాటలంటున్నాడు పండుగల్ల సాయన్న. పాలామురి ఇడిగల్లాయి సత్తూరి గరమన్నాయి. అవి పాలామురి ఇడిగల్లాయి సత్తూరి గరమన్నాయి.
12ఏమో బియ్యం బండ్లు తాండూరికి పోతున్నాయి. అవి 12ఏమో బియ్యం బండ్లు తాండూరికి పోతున్నాయి. బండ మీద కూర్చున్నారు 12 మంది బయలేమో.
12 మంది.
ఏమో గప్పుడే చేసినాడే పండుగల్ల సాయన్న.
అప్పుడేమి చేసినాడే పండుగల సాయన్న.
నా యమని మాటలంటున్నాడే పండుగల్ల సాయన్న.
మాటలంటున్నాడే పండుగల సాయన్న.
నా యమని మాట, నా యమని మాట, నా యమని మాట, నా పండుగల్ల, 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 నా యమని మాటలంటున్నా పండుగల్ల సాయన్న.
ఎవరి మాటలంటున్నాడే పండుగల సాయన్న.
ఓరి ఓరి దోస్తులేమో వారు మళ్ళీ దోస్తులేమో.
ఓరి ఓరి దోస్తులేమో వారు మంది దోస్తులేమో.
ఓరి ఓరి దోస్తులేమో వారు మళ్ళీ దోస్తులేమో.
ఓరి ఓరి దోస్తులేమో వారు మంది దోస్తులేమో.
బండికి షేరు బియ్యం అడిగే పండుగల్ల సాయన్న.
పండుగల సాయన్న.
బండికి షేరు బియ్యం అడిగే పండుగల్ల సాయన్న.
పండుగల సాయన్న.
12 మంది బోయల్ల సాయన్న కొమ్మిరినోడు. 12 మంది బోయల్ల సాయన్న కొమ్మిరినోడు. యమని మాటలంటున్నాడే పండుగల్ల.